ఆడోళ్ళందరూ తెలిసి వెటకారంగా మాట్లాడుతున్నారు, ఎంతమంది పిల్లలు అని తెలిసి కూడా మాట్లాడుతున్నారు. ఆ మాటలు తట్టుకోలేక చివరికి నా తోడబుట్టిన చెల్లెలు కూడా సూటిపోటి మాటలు మాట్లాడుతుంది. చచ్చిపోదాం అనుకున్నాను, చావంటే భయం వేసింది, ఏం చేయాలో అర్థం కాక నా జీవితం అంతా కన్నీళ్లతోనే వెలబుచ్చాలేమోని ఏడుస్తున్నానని గుండెల్లో గోడు చెప్పుకుంది. ఎప్పుడైతే చెప్పుకుందో ఆ సహోదరి అంటది, అక్క మనకు దగ్గరలో ఓ ప్రార్థనా మందిరం ఉంది కదా, షిలోహులో ఓ ప్రార్థనా మందిరం ఉంది కదా, ఆ ప్రార్థనా మందిరానికి వెళ్ళి నీ గుండెల్లో ఉన్న గోడు చెప్పుకోపోయావా? మేము కూడా సంవత్సరానికి ఒకసారి పోతాం అమ్మాయి, సంవత్సరానికి ఒకసారి పోవడం కాదక్క, క్రిస్మస్ పండక్కే పోవడానికి కాదు, వెళ్ళు, నీ గుండెల్లో ఉన్న బాధంతా ఆ మందిరంలో చెప్పుకో. ఎందుకంటే ఆ మందిరంలో చేయబడుతున్న ప్రతి ప్రార్థన దేవుడు వింటాడు. ఆ మందిరం మీద ఆయన మనస్సు, ఆయన దృష్టి అక్కడ ఉంది. నా మాటిను వెళ్ళు, ఇంతవరకు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నావు, ఏనే బంధువులు చెప్పుకున్నావు, స్నేహితులు చెప్పుకున్నావు, వాళ్ళకు చెప్పుకున్నావు, వీళ్ళకు చెప్పుకున్నావు, ఎవరికి చెప్పుకున్నా ప్రయోజనం ఏమి లేదు కదా. ఇప్పటికైనా తిన్నగా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నీ గుండెల్లో ఉన్న బాధంతా యేసు ప్రభుతో చెప్పుకో, నీ బాధంతా చెప్పుకో. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, దిక్కులేని వారి ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్న దేవుడు, నాకు మొర్రపెట్టు నీకు ఉత్తరమిస్తానని సెలవిచ్చిన దేవుడు, ఇరుకులో మొరపెడితే విశాల స్థలములో ఉత్తరం ఇవ్వగలిగిన వాడు, ఎలుగెత్తి ప్రార్థన చేస్తే చెవి యొగ్గి ఆలకించగలిగిన వాడు కదా. ప్రార్థించిన వారికి నిజముగా ప్రార్థించిన వారికి సమీపముగా ఆయన ఉంటాడు కదా. ఏ జనమునకు ఏ దేవుడు సమీపముగా లేనట్టుగా ఆయన నామాన్ని బట్టి ప్రార్థన చేయవారికి ఆయన సమీపంగా ఉన్నాడు కదా. వెళ్ళు, ఆ ప్రార్థనా మందిరానికి వెళ్ళు అని ఎవరో ఉచిత సలహా ఇచ్చారు. ఇచ్చిన వెంటనే ఆ తల్లి తన భర్తను తీసుకొని ఆ ప్రార్థన కారికి వెళ్ళిపోయాడు. అతనికి ఏం బాధండి, ఏం దిగులు విషయాలు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ తల్లి ఆ ప్రార్థనా మందిరంలోకి వెళ్ళి ఒక స్తంభానికి ఆనుకొని గుండెల్లో ఉన్న గోడంతా చెప్పుకుంటుంది. కేకలేసి మాట్లాడదామంటే మందిరం కదండి, అందుకని హృదయ హృదయాన్ని కుమ్మరించి ప్రార్థిస్తుంది. ఏమని తెలుసా? అయ్యా, నీ దాసురాలునైనా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అయ్యా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. పిల్లలు లేరు అని ఒక నింద నా మీద పెట్టబడింది. ఆ నింద నా జీవితానికి కన్నీళ్ళకి కారణమైపోయింది. గుండెల్లో దుఃఖాన్ని గూడు కట్టుకొని ఉన్నానయ్యా. నాకు ఒక్క మగబిడ్డని ఇస్తే, ఇద్దరొద్దు, ముగ్గురొద్దు, అరడజను అసలే వద్దు, ఒక్క మగబిడ్డను గనక నాకు ఇస్తే ఆ బిడ్డను కూడా నా దగ్గర నేను ఉంచుకోనయ్యా, నీకే ఇచ్చేస్తాను. నా నింద తొలగిపోవాలి, నా అవమానం తొలగిపోవాలి, నా కన్నీళ్లు తుడవబడాలి, నా నోటి నిండా నవ్వు కలగాలి. ఎక్కడ అవమానం కలిగిందో అక్కడ ఘనత కలగాలి, ఎక్కడ తలదించుకున్నానో అక్కడ తల ఎత్తుకోవాలి, ఎక్కడ మౌనమైపోయానో అక్కడ నిన్ను స్తుతించాలయ్యా అని మొక్కుబడితో కూడినటువంటి ఓ ప్రార్థన చేసింది. మొక్కుబడితో కూడిన ప్రార్థన చేసింది. ఏడుస్తూ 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 ప్రార్థన చేస్తుంది. అంతలోపల పాస్టర్ గారు వచ్చాడు, ఆమెను చూశాడు. ముందు అపార్థం చేసుకున్నాడు. ఎందుకని? ఎప్పుడు ఏడవని మనిషి ఏడుస్తే కొత్తగానే ఉంటుంది. ఏమ్మా అవునా కదా? ఎప్పుడు ఏడవని మనిషి ఏడిచిందనుకో జనాలు వింతగా చూస్తారు కదా. ఎప్పుడు ఏడుస్తుందనుకో ఈమె ఎప్పుడు ఏడ్చే మనిషే కదా అని అనుకుంటారు. పాస్టర్ గారు ఆమెను చూశాడు, ముందు అపార్థం చేసుకున్నాడు, కాసేపు ఆగి అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకున్న తర్వాత ఆ సేవకుడు ఆమెతో చెబుతున్న చక్కని మాట ఏమిటయ్యా అంటే, నీవు క్షేమముగా వెళ్ళమ్మా, క్షేమముగా వెళ్ళు. నీవు ఇశ్రాయేలు దేవునితో, ఏ దేవునితో? ఇశ్రాయేలు దేవునితో నీవు ఏమైతే ప్రార్థన చేసావో, నువ్వేమైతే మనవి చేసావో, నువ్వేమైతే అడిగావో, నువ్వేమైతే విజ్ఞాపన చేసావో, నువ్వేమైతే ఆయన దగ్గర కోరుకున్నావో, ఖచ్చితంగా నీవు చేసిన మనవిని ఆయన నీకు దయచేయబోతున్నాడు. కూడా చెప్పలు గట్టిగా. నీ ప్రార్థనకి జవాబునివ్వబోతున్నాడు. నీ మనవులని ఆలకించబోతున్నాడు. నీ పెదవుల నుంచి వస్తున్న ప్రార్థన మానక ఆయన అంగీకరించబోతున్నాడు. నీ ప్రార్థనకి జవాబుని, నీ మొర్రకి ఆయన ఉత్తరాన్ని ఇవ్వబోతున్నాడు. క్షేమంగా వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు, క్షేమంగా వెళ్ళు అన్నాడు. వెంటనే దైవ సేవకుడిచ్చిన మాట, దైవ సేవకుడు చెప్పిన మాటని అభయముగా మార్చుకుంది. తిన్నగా ఇంటికి వెళ్ళింది. బైబిల్ అంటుంది, నాట నుండి ఆమె దుఃఖాముఖిగా ఉండడం అంటే అంతకుముందు వరకు ఎలా ఉన్నట్టు? అంతవరకు ముందు వరకు దుఃఖముతోనే ఉంది. ఆ రోజు నుండి దుఃఖాముఖిగా ఉండడం మానేసింది. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమె గర్భాన్ని తెరిచాడు. నవమాసాలు నిండాయి. కోరుకున్న కొడుకే పుట్టాడు. నోటి నిండా నవ్వు కలిగింది. కూడా చప్పట్లు గట్టిగాను, గట్టిగా గట్టిగా. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు ఆమె యేసయ్యను గురించి పాటపాడి కనపరుస్తుంది. ఇశ్రాయేలు దేవుని ఆరాధన చేస్తుంది. ఇశ్రాయేలు జవాబు ఏమిటంటే ఆమె దుఃఖం సంతోషముగా మారింది. ఆమె నోటి నిండా నవ్వు కలిగింది. ఆమె అంగలార్పు నాట్యంగా మార్చబడింది. ఆమె పెదవులు ప్రహర్షముతో నింపబడ్డాయి. ఆమె నాలుక ఆనందగానాలు చేయగలిగింది. నిత్య ఆనందం ఆమె తల మీద పెట్టబడింది. ఇప్పుడు ఆనంద హృదయముతో, ఆనందముతో కేకలు వేస్తూ, హృదయానందముతో కేకలు వేస్తూ, ఆనంద సంతోష గానములతో ఆమె తిరిగి వెళ్ళగలుగుతుంది. కారణం ఏమిటయ్యా అంటే ఇశ్రాయేలు దేవుడు ఆమె ప్రార్థన ఆలకించాడు. ఆమె కన్నీళ్ళకి ముగింపును కలుగు చేశాడు. కూడా చెప్పలు గట్టిగా.
ఈ శుభరాత్రి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ శుభరాత్రి ఇశ్రాయేలు దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలు దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నాడు. ఆయన ఇశ్రాయేలు దేవుడు మన మధ్యలో నివసిస్తున్నాడు. ఆయన ఇశ్రాయేలు దేవుడు మన మధ్యలో నడుస్తున్నాడు. ఆయన ఆ ఇశ్రాయేలు దేవునితో నువ్వేం చెప్పుకుంటావో, ఈ రాత్రి ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నావో నాకు తెలియదు, ఏ దుఃఖములో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ కన్యల మధ్యలో కాపురం చేస్తున్నావో, ఏ కన్యలు నీ జీవితానికి అన్నపానములుగా మార్చబడ్డాయేమో, శరీరములో ఆరోగ్యము లేదా, కుటుంబంలో సమాధానము లేదా, మనస్సులో నెమ్మది లేదా, చేయుచున్న పనుల్లో ఆశీర్వాదము లేదా, భర్త మారక, భార్య మారక, పిల్లలు మారక, ఎంత కష్టపడినా కష్టార్జితాన్ని అనుభవించలేక, సంతానము లేక, పిల్లలకి వివాహాలు కాక, ఏ పని చేసినా కలిసి రాక, ఒకవేళ ఏ సమస్యల సుడిగుండములో నువ్వు చిక్కుకొని ఉన్నావో, ఏ బాధలనే బంధకాలతో బంధించబడి ఉన్నావో, ఏ కష్టాల కొలిమిలో పెట్టబడి కాల్చబడుతున్నావో, ఏ పరిస్థితులు నిన్ను కృంగదీస్తున్నాయో, ఏ పరిస్థితులు నీ కన్యలకు కారణంగా నిలిచి ఉన్నాయో, ఏ పరిస్థితులు రాత్రి పగలు ఏడ్చుకునేటట్టుగా చేస్తూ ఉన్నాయో, నాలుగు గోడ గోడల మధ్యలో కూర్చొని ఒకవేళ పంటి బిగువున నీ బాధను దిగమింగుతూ ఎవరికి చెప్పుకోలేక, నలుగురు చెప్పుకుంటే నవ్వుల పాలైపోతామనని నీ బాధని, నీ గోడుని నీ మనస్సులో పెట్టుకుని ఏడుస్తున్నావేమో. బంధువులకు చెప్పుకున్న, స్నేహితులకు చెప్పుకున్న, ఇరుగు పొరుగు వారికి చెప్పుకున్న ప్రయోజనం లేక, చెప్పుకుంటే నలుగురిలో నవ్వుల పాలైపోయి అవమానాలు పాలైపోతామేనని ఆ బాధ ఎవరికి చెప్పుకోలేక ఒకవేళ కనబడుతూ పైకి నవ్వుతున్నట్టుగానే కనబడుతూ కానీ ఇంట్లోకి వెళితే కన్నీళ్ళతోనే కాపురం చేస్తున్నావేమో. ఏ దుఃఖముతో నిండిపోయి ఉన్నావో నాకు తెలియదు, ఏ వేదనలతో నిండిపోతున్నావో తెలియదు. కుటుంబ పరిస్థితులని తారుమారుగా మార్చబడిపోయి భార్యాభర్తల మధ్యలో సమాధానము లేక, ఐక్యత లేక, ఏంటి కుటుంబంలో అప్పుల బాధతో అల్లాడిపోతూ ఎవరికి చెప్పుకోలేని బాధలతో ఒకవేళ ఉన్నావు నాకు తెలియదు. ఈ రాత్రి నా దేవుడు ఎవరో తెలుసా? ఇశ్రాయేలు దేవుడు. ఆ ఇశ్రాయేలు దేవుడు ఈ రాత్రి మన మధ్యలో ఉన్నాడు. ఈ రాత్రి నీ కన్యలకు కారణం అది ఏదైనా సరే, ఈ రాత్రి నా ఇశ్రాయేలు దేవునితో గనక నువ్వు చెప్పుకోగలిగితే, నా ఇశ్రాయేలు దేవుడైన యేసయ్యతో గనక నువ్వు ప్రార్థన చేసి నీ గుండెల్లో ఉన్న బాధను చెప్పుకోగలిగితే, నా దేవుడు ఎవరో తెలుసా? ప్రార్థన ఆలకించగలిగిన దేవుడు, నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చగలిగిన వాడు, నీ చీకటి బ్రతుకుని వెలుగుగా మార్చగలిగిన వాడు, మారాని మధురముగా మార్చగలిగిన వాడు. నీళ్ళని ద్రాక్షరసముగా చేసినట్లుగా నీ బ్రతుకును కూడా, చెడిపోయినా నీ బ్రతుకుని, పాడైపోయినా నీ బ్రతుకుని, ఎవ్వరు బాగు చేయలేరు అనుకుంటున్న నీ బ్రతుకుని బాగు చేయగలిగిన వాడు, చక్కదిద్దగలిగిన వాడు, సరిచేయగలిగిన వాడు, నిష్ప్రయోజనముగా ఉన్న నీ బ్రతుకుని ప్రయోజకుడిగా మార్చగలిగిన దేవుడు. ఈ రాత్రి హన్నా జీవితాన్ని మార్చివేసిన దేవుడు, హన్నా చరిత్రనే మార్చివేసిన దేవుడు, హన్నా కన్నీళ్ళకి ముగింపును కలుగు చేసిన దేవుడు. సంవత్సరాల తరబడి ఏడ్చి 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 కళ్ళలో కన్నీళ్ళే ఒకవేళ ఆవిరైపోయి ఇంకిపోయిన స్థితిలో ఒకవేళ ఉన్నావేమో, ఇదిగో ఈ రాత్రి ఇశ్రాయేలు దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉన్నాడు. ఆయన నీ ప్రార్థన వైపు తన కన్నులని, నీ ప్రార్థన వైపు ఆయన చెవులని ఉంచి నీ ప్రార్థన ఆలకించి ఈ సంవత్సర అంతములో నా దేవుని జీవితంలో ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. కూడా చెప్పలు గట్టిగా. ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. నీ గుండె నిండా సంతోషముతో నింపబడేటట్లుగా, హృదయం ఆనందముతో నింపబడి కేకలు వేయునట్లుగా నా దేవుడు చేయబోతున్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలు దేవుడు ఎవరయ్యా అంటే ఆలకించే దేవుడు, మనవులని దయచేయగలిగిన దేవుడు. పరిశుద్ధ గ్రంథములో మరొక భక్తుడు మనకు కనబడతాడు. అతడి పేరు వేదన బాబు. ఏ బాబు? వేదన బాబు. వాళ్ళమ్మ అతన్ని కనేటప్పుడు వేదన పడి అతని కనిందట. అందుకని ఆ తల్లి ఏమని పేరు పెట్టిందంటే వేదన బాబు అని పేరు పెట్టింది. అంటే వాడు చూచినప్పుడల్లా తన బాధ గుర్తుకు రావాలనుకుందేమో. వేదన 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 అని ఆ పేరు పెట్టి పిలిచినప్పుడల్లా ఆ వేదన బాబు మరింత వేదనకు గురైపోతున్నాడు. బైబిల్ చెబుతున్న మాట తెలుసా? అదే అందరి చేత వేదన వేదన అని పిలువబడినటువంటి యబ్బేజు అతని గురించి రాయబడిన మాట ఏంటో తెలుసా? తన సహోదరుల అందరికంటే ఘనము పొందినవాడాయను అని రాస్తుంది. వేదన బాబు ఏమయ్యాడంట? ఘనము పొందినవాడయ్యాడు. హలో యబ్బేజు, నీవు వేదన పుత్రుడివి కదా, వేదన కలుగు చేసిన వాడివి కదా, నీ బతుకంతా నీ జీవితమంతా ఏంటి వేదనతో ఉంది కదా. ఇప్పుడు నీ సహోదరుల మధ్యలో ఇంత ఘనత రావడానికి గల కారణం ఏంటి అని వేదన బాబుని అడిగితే వేదన బాబు చెప్పే మాట ఏమిటో తెలుసా? నేను ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి నేను మొర్రపెట్టాను. ఏ దేవుడట? ఏ దేవుడట? ఇశ్రాయేలు దేవుని దగ్గరికి నేను వెళ్ళాను. నా బాధ, నా వేదన, నా దుఃఖం, నా పరిస్థితులన్నీ కూడా ఆయనకే చెప్పుకున్నాను, ఆయనకే చెప్పుకున్నాను. మనుషులు చెప్పుకున్నాం అనుకో, విన్నంతసేపు వింటారు, పక్కకెళ్ళి పక్క పక్క.